దోమల్ని ఏమో గాని మనుషులను మాత్రం చంపేస్తున్నాయి కాయిల్స్. మనమందరం తెలిసి కొన్ని తప్పులు, తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. తప్పని తెలిసినా వేరే దారి లేక ఆ తప్పులు చేస్తుంటాం. మనం తినే తిండి, పీల్చే గాలి, తాగే నీరు అన్నీ కలుషితమవుతున్న రోజులు. సరే, బయట కాలుష్యం గురించి అందరికీ తెలిసిన విషయం. కానీ మనం ఇంట్లో కూడా విపరీతమైన కాలుష్యాన్ని మన చేతులారా మనమే తయారు చేసుకుంటున్నామన్న సంగతి మీకు తెలుసా? దోమల బారి నుండి తప్పించుకోవడానికి mosquito కాయిల్స్, ఇప్పుడు కొత్తగా ఫాస్ట్ కార్డ్స్ అందుబాటులోకి వచ్చాయి. అసలు విషయం ఏంటంటే, కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టుంది మన పరిస్థితి. దోమల్ని చంపడానికి మనం అలాంటివన్నీ వాడుతున్నాం. కానీ దోమల్ని చంపడం పక్కన పెడితే మనుషులను చంపడం ఖాయమంటున్నారు ఆరోగ్య నిపుణులు. అసలు mosquito కాయిల్స్ అంత ప్రమాదకరమా తెలుసుకోవాలి అంటే ఇది వినాల్సిందే. mosquito కాయిల్స్ గురించి మనం టీవీల్లో రోజు రకరకాల యాడ్స్ చూస్తూ ఉంటాం. అయితే పెద్ద పెద్ద బ్రాండ్స్ మాత్రమే కాకుండా లోకల్ బ్రాండ్స్ కూడా ఎన్నో రకాలు తయారు చేసి మనుషుల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. వీటి వల్ల వచ్చే కాలుష్యం సిగరెట్లు తాగడం కన్నా చాలా ఎక్కువట. పొగ తాగితే కదా ప్రాబ్లం, మేము లిక్విడ్ కాయిల్స్ వాడుతున్నాం అనుకుంటున్నారా? అయితే అన్నీ ఒకటే. ప్రతి దాంట్లోనూ ఉండే రసాయనాలు ఒకటే. మూతిపళ్ళు రాలగొట్టుకోవడానికి ఏ రాయి అయితే ఏంటి, అన్నింటిలో వాడేది ఆ రసాయనాలే. రకరకాల పేర్లు, రకరకాల బ్రాండ్లు, అంతా ఒకటే. ఒక్క mosquito కాయిల్ వాడితే వచ్చే పొగ 100 సిగరెట్లు తాగినంత ఎఫెక్ట్ ఉంటుంది. అంతలా మన ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఎన్డీటీవీ మరియు టైమ్స్ ఆఫ్ ఇండియా వేర్వేరుగా చేసిన సర్వేల్లో నిషేధిత రసాయనాలు వాడుతున్నట్లు తెలుస్తోంది. ఇతర దేశాల్లో వీటిని నిషేధించినప్పటికీ మన దేశంలో మాత్రం వీటిని విచ్చలవిడిగా వాడుతున్నట్టు సర్వేలో తేలింది. మన దేశంలోని కంపెనీలు, ఇతర దేశాల కంపెనీలు వారి వ్యాపారం కోసం నిషేధిత రసాయనాలను ఉపయోగించి మన ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. మన దరిద్రం ఏంటంటే చిన్న పిల్లల దగ్గర కూడా ఈ కాయిల్స్ కాలుస్తూ ఉంటాం. ఇది ఎంత దారుణం అంటే మనమే మన పిల్లల బంగారు భవిష్యత్తును మన చేతులారా నాశనం చేసుకుంటున్నాం. ఈ కాయిల్స్ నుంచి వచ్చే పొగను పీలిస్తే మన ఊపిరితిత్తులను, మన వ్యాధి నిరోధక శక్తిని దెబ్బతీస్తుంది. స్కిన్ ఎలర్జీ, శ్వాసకోశ వ్యాధులు, కంటి సంబంధిత సమస్యలు, ఆస్తమా, లంగ్స్ క్యాన్సర్లకు కూడా కారణమవుతుంది. మరి దోమల బారి నుంచి తప్పించుకోవడం ఎలా అని అంటున్నారా? దోమ తెరలు వాడితే సరిపోతుంది. అంతేకాకుండా వేప నూనెను దీపంలా కాల్చితే ఆ పొగ వలన కూడా దోమలను దూరం చేయవచ్చు. ఆవు పేడతో తయారు చేసిన ధూప్ స్టిక్తో కూడా దోమల బారి నుంచి తప్పించుకోవచ్చు. ఇలా సహజ సిద్ధమైన దోమల మందును వాడి రసాయనాల జోలికి వెళ్ళకండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అందుకే మన ప్రాణాలని మనమే కాపాడుకుందాం.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.